Thank you so much my YouTube family members. ఫుల్ మోంటెనైజేషన్ అయితే అయింది. మీ అందరికి కూడా పేరు పేరున చాలా thank you so much. మా ఫ్యామిలీ మెంబర్కి, మా అక్క వాళ్ళ అమ్మాయికి, మా అక్కకి, భవానీ గారికి స్పెషల్ thank you. అక్కను చూద్దామని అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే సడన్గా మా అక్క వాళ్ళ అమ్మాయికి కేకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చి మోటనైజేషన్ అయినందుకైతే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కేక్ కోపిచ్చారు, కట్ చేయించారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేసి
అసలు యూట్యూబ్ అనేది నేను జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను ఫస్టు. అసలు యూట్యూబ్ నేను ఏ పరిస్థితిలో స్టార్ట్ చేశానో మీకు చెప్తాను, మీరేం నవ్వుకోమాకండి. నాకైతే అసలు హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగోకపోతే మా అక్క వాళ్ళ అమ్మాయి, మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి అలా ఉంటే అలాగే నాకేదో అయిపోతుంది అన్నట్టు ఉంటావు, ఏ యూట్యూబ్ స్టార్ట్ చేయి, దాని మీద వెళ్ళిపోద్ది ధ్యాస, అది ఇదని ఆ యూట్యూబ్ స్టార్ట్ చేయమంటే నేను స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ కూడా తనే. ఫస్టు నేను చేస్తానా లేదా అని అయోమయంలో ఉన్నప్పుడు నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ ఉంది ఫస్ట్, నువ్వు చేయగలుగుతావని. కొంచెం మా ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళు ఏమనుకుంటారని ఫస్ట్ బ్యాక్ కెమెరా పెట్టి స్టార్ట్ చేశాను నేను. నేనైతే బ్యాక్ కెమెరా పెట్టాను. బ్యాక్ కెమెరా పెట్టి అయ్యి ఈ దేవుడి ఆ వీడియోస్ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత ఇలా కాదు, ఫేస్ కూడా చూపించాలి, మనం కూడా కొంచెం కనిపించాలి స్క్రీన్ మీద అని ఒక్క కామెడీ వీడియో అయితే చేశాను. ఫస్ట్ కామెడీ వీడియో చెయ్యంగులోనే మా ఫ్యామిలీ మెంబర్సే ఫోన్ చేసి పడి పడి నవ్వారు. పడి పడి నవ్వంగులోనే నాకు ఒక బూస్ట్ లాగా వచ్చేసింది. అంటే వాళ్ళు నవ్వుతున్నారు కదా, ఇంకా చేయాలి చేయాలనిపించింది అనమాట. చేయాలి చేయాలనిపించంగులోనే ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను నా ప్రయాణం. ఆ పంగులోనే కొంతమంది పరిచయం అయ్యి, కొంతమంది మన యూట్యూబ్లోనే కొంతమంది పరిచయం అయ్యి, లేదు లైవ్లు చేసుకుంటే త్వరగా అవుతుంది అక్క అన్నారు. కొంతమంది అక్క అని వచ్చారు. ఎవరిని నేను మర్చిపోను, ఎవరిని కూడా మర్చిపోను నేను. అందరి పేర్లు చెప్పకపోయినా ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే ఫీల్ అవుతారనమాట. వాళ్ళు లైవ్లు స్టార్ట్ చేయక కానీ ఫస్ట్ ఉగాదికి స్టార్ట్ చేసి వాళ్ళందరూ కూడా అదే లైవ్లో ఉండి సపోర్ట్ చేశారు. నేను వాళ్ళ కూడా మర్చిపోను. తర్వాత లైవ్లు స్టార్ట్ చేసిన కాడి నుంచి 100 200 వ్యూస్ వస్తున్నాయి. ఏంటా లాంగ్ వీడియోస్ చేసుకోకుండా లైవ్లు స్టార్ట్ చేసి తప్పు చేశానా తప్పు చేశానా అలా అలా వస్తుందంగా వ్యూస్ లేవు. 1 అవర్ పెట్టడం ఆపటం, 1 అవర్ పెట్టడం ఆపటం, స్క్రీన్ చూసి నా కళ్ళ నీళ్ళు రావటం, చూడలేకపోవటం, అలా అలా ఉండంగా నా జర్నీ రంజిత్ గారు స్టార్ట్ అయ్యారు నా ఛానల్కి రావటం. ఆయన ఫస్ట్ రంజిత్ గారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండి మంచి సపోర్ట్ ఇచ్చారు. మంచి సపోర్ట్ ఇవ్వంగలోనే ఇప్పుడు మన ఛానల్లో ఏంటంటే ఎవరన్నా ఒకళ్ళు ఉంటే వాళ్ళు లైక్ కామెంట్ లైక్ కామెంట్ పెడతా ఉంటే మనకు కూడా ఉండాలనిపిస్తుంది. ఎవరు లేకపోయినా, హైడ్లో ఎవరు లేకపోయినా ఉండాలనిపిస్తుంది. అలాగే ఏంటంటే గంటదల్లా 2 గంటలు, గంటన్నర ఉండటం స్టార్ట్ చేశాను. ఆయన అయితే నాకు చాలా హెల్ప్ చేశారు. నాకే కాదు, యూట్యూబ్లో చాలామందికి కూడా హెల్ప్ చేశారు. పాపం ఆయన ఛానల్ అయితే ముందుకు వెళ్ళలేదు. ఆయన ఛానల్ అయితే బ్లాక్ మోడ్లోకి వెళ్ళిపోయి పాపం ఛానలే పోయింది. అందరికీ హెల్ప్ చేశారు. అయినా కానీలే ఎదటోళ్ళకి హెల్ప్ చేద్దామని అందరికీ హెల్ప్ చేశారు. థాంక్యూ సో మచ్ రంజిత్ గారు. నాకైతే చాలా హెల్ప్ చేశారు. నా ఛానల్కి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం నాకు హెల్ప్ కావాలంటే వెళ్ళండి, పాపం కొంచెం సపోర్ట్ ఇవ్వండి అంటే కూడా వెళ్ళారు. చాలా మంచివారు. తర్వాత అలా జరుగుతుండగా మళ్ళీ భవానీ గారు వచ్చారు. భవానీ గారు కూడా అంతే సేము. నేనైతే లైవ్ 2 గంటలు పెట్టినాయి, 3 గంటలు పెట్టినాయి, 5 గంటలు పెట్టినాయి, ఎన్ని గంటలు పెట్టినా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నా లైవ్లో ఉండి సపోర్ట్ ఇచ్చి నాకు ఈరోజు ఫుల్ మోంటనైజేషన్ అవ్వటానికి నేను చాలా ఓపికగా అన్ని గంటలు లైవ్లో ఉండటానికి భవానీ గారే కారణం. జై దుర్గా భవానీ గారు. అమ్మవారి ఆశీస్సులతో నా లైవ్లోకి వచ్చిందో ఏంటో మనకు తెలియదు, కానీ తనైతే నా లైవ్లోకి వచ్చింది. మోటనైజేషన్ అయ్యేదాకా నేను నిద్రపోలేదు, తను నిద్రపోలేదు. <laughs> ఇద్దరు నిద్రపోలేదు. అర్ధరాత్రి అయినా, మధ్యాహ్నం అయినా, మార్నింగ్ అయినా లైవ్ పెట్టుకునే కూర్చున్నాము. మోటనైజేషన్ అయ్యాక కూడా అలా ఉండిపోయాము. పాపం చాలా హెల్ప్ చేసింది. అందరికీ దొరికిద్దో లేదో ఈ అదృష్టం, నాకైతే దొరికింది. తనైతే మంచి హెల్ప్ చేసింది. ఈ పేరు మర్చిపోకూడదు ఏదైనా సరే. నా ఫ్యామిలీ స్టార్టింగు యూట్యూబ్ పెట్టడానికి ఎంత కారణమయ్యారో, తర్వాత లాస్టింగ్ ఎండింగ్కి వచ్చి వాళ్ళకే మోటనైజేషన్ అవ్వడానికి కూడా కారణం తనే. అందరు ఉన్నారు, ఒక్కరితో మోటనైజేషన్ అయిపోద్దా అని మీరు కామెంట్స్ ఎవరైనా పెట్టొచ్చు, అవ్వదు. అందరు హెల్ప్ కావాలి. హైడ్లో అందరూ జనాలు ఉంటేనే కదా వాచ్ అవర్ వచ్చేది. అది కాదు కదా. ఏంటంటే జనాలు లేకపోతే ఏంటంటే అరగంటకి, 10 నిమిషాలకి, గంటకి ఉండబుద్ధి కాదు, ఆపేసేయాలనిపిస్తుంది. ఎవరైనా సరే గమనించండి, ఏ లైవ్లో అయినా సరే ఎవరైనా ఉంటేనే మనకు ఉండాలనిపిస్తుంది లాస్ట్ వరకు. ఎవరు లేకపోతే మనకి ఎలా అనిపిస్తుంది? లైవ్లో అసలు ఉండబుద్ధి కాదనమాట. మీకు కూడా తెలుసు ఆ విషయం. కొంతమందికి సపోర్ట్ లేదని బాధపడుతుంటారు. అలాగా ఏంటంటే నాకు కూడా లైవ్లో 5 గంటలు ఉన్న లైవ్లు కూడా ఉన్నాయి. 5 గంటలు నేను ఉండగలిగానంటే తనే కారణం.
అందరూ సపోర్ట్ వల్ల పేరు పేరున అందరికీ చాలా thank you, thank you so much. అందరు ఉండడం వల్లే వాచ్ అవర్ వచ్చింది. అందరు వచ్చి సపోర్ట్ చేయటం వల్లే కాదు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఛానల్కి వెళ్ళి మనం లైక్ చేస్తేనే మన ఛానల్కి వస్తారు. అంతే, ఒకళ్ళు ఒకళ్ళు సపోర్ట్ అనమాట. నాకు వచ్చామా నీకు వచ్చామా అన్నట్టు ఉంటారు ఒక ఛానల్స్. కానీ ఏ ఛానల్ లేకుండా సపోర్ట్.
కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున చాలా thank you, thank you so much అందరికీ. నేను ఏంటంటే ఈ ఆడియో ఇచ్చేటప్పుడు ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. అందరి పేరు చెప్దాం అనుకున్నా. అందరికీ thank you so much once again, thank you.